Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి నోరూరించే స్పైసీ egg pulao. ఎగ్ పులావ్ని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, నోటికి చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇది తింటుంటే అచ్చం బిర్యానీ తిన్నట్లే అనిపిస్తూ ఉంటుంది. ఎగ్ బిర్యానీ ఎంత టేస్టీగా ఉంటుందో అంతే రుచితో ఈ ఎగ్ పులావ్ని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ egg pulao రెడీ చేసుకోవడానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ నేను ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. ఎయిట్ ఎగ్స్ తీసుకున్నాను. అలాగే మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి, బాగా పండిన రెండు పెద్ద సైజు టమాటాలు, అలాగే మూడు మీడియం సైజు ఉల్లిపాయలు. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు రెగ్యులర్గా అన్నం వండుకునే రైస్తో కూడా చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ని తీసుకొని చూపించిన కప్తో మూడు కప్పుల వరకు రైస్ వేసుకున్నాను. ఇలా రైస్ని గిన్నెలోకి తీసుకున్న తర్వాత వాటర్ పోసి ఒక రెండు మూడు సార్లు రైస్ని బాగా కడగాలి. తర్వాత ఇంకొన్ని వాటర్ పోసి ఈ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. మనం పులావ్ రెడీ చేసుకునే హాఫ్ అన్ అవర్ ముందు రైస్ ఇలా కడిగి పెట్టుకొని నానబెట్టుకున్నట్లయితే రైస్ అనేది చక్కగా నానిపోతుందండి. ఇప్పుడు ఈ గిన్నెపై మూత పెట్టి దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం పులావ్ రెడీ చేసుకోవడానికి ఉల్లిపాయ టమాటా తీసుకున్నాం కదా, శుభ్రంగా కడిగి ఈ విధంగా చూపించినట్లు సన్నగా పొడుగా తరిగి పెట్టుకోండి. ఫస్ట్ ఉల్లిపాయలని తరుగుతున్నాను. ఈ విధంగా ఉల్లిపాయలు వీలైనంత సన్నగా పొడవుగా తరిగి పెట్టుకోవాలి. టమాటాను కూడా సన్నగా పొడవుగా తరిగి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని ఈ విధంగా తొడిమె వరకు కట్ చేసి దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికల్లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయని పొరలు పొరలుగా విడగొట్టాలి. తర్వాత నేను ఈ పులావ్ రెడీ చేసుకోవడానికి ఈ పులావ్ని నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నానండి. స్టవ్ వెలిగించుకొని దానిపైన కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడైన తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ పోయండి. ఆయిల్ మామూలు వేడిగా ఉన్నప్పుడు ఉడికించుకున్న ఎగ్స్ని పొట్టు తీసి ఇందులో వేసుకొని ఈ ఎగ్స్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ తక్కువ హీట్లో ఉన్నప్పుడు మనం ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎగ్స్ వేసిన తర్వాత ఎలా పడితే అలా కలపకుండా కుక్కర్ అంచుల్ని పట్టుకొని ఇలా తిప్పుతూ ఈ ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎగ్స్ ఇలా పైన కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో చిటికెడంత పసుపు, చిటికెడంత ఉప్పు, పావు టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు అనేది ఎగ్స్కి పట్టేలాగా కుక్కర్ అంచులు పట్టుకొని ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవడం ద్వారా ఎగ్స్ మనం తినేటప్పుడు చప్పగా లేకుండా చాలా రుచిగా ఉంటాయి.
ఈ విధంగా ఫ్రై చేసుకునే ఎగ్స్ని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో రెండు అంగుళాల చెక్క, ఒక మూడు యాలకులు, నాలుగైదు లవంగాలు, నాలుగైదు మిరియాలు, మరాఠీ మొగ్గ ఒక రెండు వేసానండి, స్టార్ పువ్వు ఒకటి వేసాను. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు సాజీరా వేసుకోవాలి. మనం ఈ ఆయిల్లో ఎగ్స్ ఫ్రై చేసాం కాబట్టి కొంచెం ఇలా నురగల్లాగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఇందులోనే ఒక బిర్యానీ ఆకుని కట్ చేసి వేసుకోండి. మనం వేసుకున్న మసాలా దినుసులు అనేది కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసుల్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా పులావ్కి బాగా పడుతుంది. ఈ విధంగా ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. ఒక రెండు గుప్పిళ్ళని పుదీనా ఆకులు వేసుకోండి. పులావ్లో కొంచెం పుదీనా ఎక్కువగా వేసుకుంటేనే చాలా బాగుంటుంది. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించుకోవడం ద్వారా అడగంటకుండా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవడం ద్వారా అడగంటకుండా ఉంటుంది. టమాటా సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ వరకు కారము, హాఫ్ టీ స్పూన్ వరకు biryani masala, half tea spoon వరకు ధనియా పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మసాలాలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మసాలాలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు పెరుగుని గడ్డలుగా లేకుండా చిలికి ఇందులో వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా పెరుగు కొంచెంసేపు ఉడికిన తర్వాత మనకి మంచి గ్రేవీ వచ్చింది. ఇప్పుడు ఇందులో ముందుగా హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన బాస్మతి రైస్ ఉన్నాయి కదా, ఈ రైస్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వాటర్ లేకుండా రైస్ని మాత్రమే వేసుకోండి. ఇలా ముందే రైస్ వేసుకోవడం ద్వారా మనం రెడీ చేసుకున్న మసాలాలు ఆ గ్రేవీ అంతా కూడా రైస్కి బాగా పడుతుందండి. రైస్ మొత్తాన్ని కూడా ఇలా పోపులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలాగే కలుపుతూ ఉడికించుకోవాలి. కుక్కర్పై మూతని మామూలుగా పెట్టుకొని ఉడికించుకోండి.
ఒకసారి మూత తీసి మరలా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఎసరు పోసుకోవాలి. మనం ఏ కప్తోనైతే బాస్మతి రైస్ తీసుకున్నామో అదే కప్తో మూడు కప్పుల రైస్కి నాలుగున్నర కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. మామూలుగా ఒక కప్కి రెండు కప్పుల వరకు వాటర్ తీసుకుంటాం, కానీ మనం తీసుకుంది బాస్మతి రైస్ అండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాం కాబట్టి కొన్ని వాటర్ని తగ్గించి పోసుకోవాలి. అలాగే మనం కుక్కర్లో రెడీ చేసుకుంటున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్పు తగ్గించే వేసుకోవాలి. నాలుగున్నర కప్పుల వరకు వాటర్ పోయాలి. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం పుదీనా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ one and half teaspoon వరకు ఉప్పును యాడ్ చేశానండి. ఉప్పు వేసిన తర్వాత లైట్గా బిర్యానీ మసాలాని ఇలా చల్లుకోవాలి. అలాగే ఇందులోనే ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ముందుగా ఉడికించుకొని ఫ్రై చేసుకునే ఎగ్స్ని వేసుకోవాలి. కుక్కర్పై మూత పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్పై మూత పెట్టిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇంకొక విజిల్ రానివ్వాలి. మొత్తం రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతని మెల్లగా తీసుకోవాలి. ఇలా మెల్లగా తీసి చూడండి ఫ్రెండ్స్, మనకి గుమగుమల వాసన వస్తూ egg pulao అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, కుక్కర్లో ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నాము. చాలా చక్కగా ఉడికిపోయిందండి రైస్ పొల్లులు పొల్లులుగా. ఫస్ట్ ఎగ్స్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఎగ్స్ ఉంటే రైస్ కలుపుకోవడం కుదరదు కాబట్టి ఫస్ట్ ఎగ్స్ని తీసి పక్కన పెట్టేసి రైస్ని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఎగ్స్ని తీసి ఫస్ట్ పక్కన పెట్టిన తర్వాత ఒకసారి రైస్ని అంతా ఇలా మామూలుగా కలుపుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. పైన ఎగ్స్ పెట్టుకొని నిమ్మకాయతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. Simple and tasty egg pulao అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చిందో, చూస్తుంటేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా మీరు కూడా రెడీ చేసుకోండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పులావ్ని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.